బహుమానము మీద దృష్టి ఉంచి మనం పరిగెత్తాలి. పరిగెత్తేటప్పుడు ఎలా పరిగెత్తాలంట? బహుమానము పొందునట్లుగా పరిగెత్తాలి. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తండి. ఏమండి, కోరహు సమాజం బహుమానాలు పొందరు. బిలాము సమాజం బహుమానం పొందరు. సంఘములోని కయ్యీనుల సమాజం బహుమానము పొందరు. దేవుని బిడ్డలారా, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమెనయ్యును అలెక్సంద్రును ఉన్నారు. హుమెనయ్యును అలెక్సంద్రును ఉన్నారు. అలాగే ఫిలేతు అని ఇంకొకడు ఉంటాడు ఇక్కడ. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనయ్యును ఫిలేతును ఉన్నారు. ప్రిలారా, హుమెనై, ఫిలేతు, అలెక్సంద్రు అనేవాడు ఒకడు ఉన్నాడు. అలెక్సంద్రు రెండవ తిమోతి నాలుగు పదునాలుగు, అలెక్సంద్రు అను కంచరివాడు నాకు చాలా కీడు చేసెను, అతని క్రియల చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలమిచ్చును. ఆదిమ సంఘములో పౌలు చంకలో దూరి ఆయన ప్రక్కనే ఉండి జతపనివారు అనిపించుకొని దేమా ఒకడు ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు. దేమా అనేవాడు చాలా రోజులు పౌలు యొక్క జత పనివాడుగా ఉన్నాడు. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఫిలేమోను పత్రిక ఒకే అధ్యాయం ఉన్నది, ఇరవై మూడు ఇరవై నాలుగు చూడండి దయచేసి. ఫిలేమోను పత్రిక ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఫిలమోన్ అండి హెబ్రీకి ముందు ఉంటుంది. తీతు, ఫిలమోన్, హెబ్రీ.
క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పనివారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా, వీళ్ళందరూ ఎవరంట? నా జత పనివారు. క్రీస్తు యేసునందు దేమా కూడా ఎవరు? జత పనివాడు. అలాంటి వాడు ఏం చేశాడు? రెండవ తిమోతి నాలుగు పదిలో దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. ఏం సేవ సేవ సేవ, ఎప్పుడు సేవ అంటాడు. నాలుగు డబ్బులు సంపాదించేది లేదు, ఆస్తులు సంపాదించేది లేదు, ఈ పిచ్చోడికి ఇంకేం పని లేదు, వాడు బాగుపడడు, మమ్మల్ని బాగుపడనీయడు, ఈ లోకంలో అందరూ బ్రతకడం లేదా, మనకే ఎందుకు ఈ సన్యాసం బ్రతుకు, భార్యా పిల్లలు లేరా, మనం సుఖపడే పని లేదా, ఎందుకో లోకాశలు వచ్చిన వాడికి. పౌలన్నతో ఉంటే సుఖం లేదు అనుకున్నాడు. పౌలును వదిలేసి లోకమును స్నేహించి తెస్సలోనికకు వెళ్ళిపోయినాడు. అలెక్సందర్ అనేవాడు పోయేవాడు మామూలుగా పోకుండా పౌలుకు చాలా కీడు చేశాడు. ఇదంతా ప్రయాస, నేను చెప్తున్నా, ఇదంతా ప్రయాసే. పౌలుకు కీడు చేయాలనేది కూడా ఒక ప్రయాసే. దానికి కొన్ని వందల గంటలు ఇల్లు తిరుగుతాడు, కనబడ్డోడికి దుష్ప్రచారం చేస్తాడు, వాడికున్న టాలెంట్ అంతా ఉపయోగిస్తాడు. అలా చేసేటప్పుడు ఏమనుకుంటాడు తెలుసా? దేవుని ప్రజల మేలు కొరకే కదా నేను చేస్తున్నాను అనుకుంటాడు వాడు. వాడి ఉద్దేశం అది. నేను తప్పు చేస్తున్నాను అనుకోడు. దేవుని సమాజంలో దేవునికే మహిమ రావాలి, మనిషికి కాదు. కాబట్టి మోషే గొప్పతనం ఏంటి అనేది కోరహు యొక్క డాక్ట్రిన్. అలాగే గలతీయ సంఘంలో కొందరు జొరబడ్డారు, సున్నతివాదులు. కొందరేమో విశ్రాంతి దినం పాటించాలని, కొందరేమో సున్నతి పాటించాలని. వీళ్ళందరూ కూడా ప్రయాసపడుతున్నారు. కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు సంఘంలో ప్రాకుతున్నాయి. పౌలు ప్రయాసపడుతున్నాడు, దేమా ప్రయాసపడుతున్నాడు, అలెక్సంద్రు ప్రయాసపడుతున్నాడు, అందరూ ప్రయాసపడుతున్నారు. అయితే ఎవరిని క్రియలకు తగిన ప్రతిఫలం వాడికి ఇవ్వడానికి యేసయ్య వస్తున్నాడు. వాని వాని క్రియల చొప్పున దయచేసి చదవండి ఇరవై రెండు పన్నెండు ప్రకటన గ్రంథం. వాని వాని క్రియలు చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. ఎవడు తప్పించుకోలేడు. సంఘములోని